ఈరోజు బహుళైచ్ఛిక ప్రశ్నలలో సమాసములు కొన్నింటిని నేర్చుకుందాము. వదాన్యోత్తముడు సమాసం విగ్రహవాక్యం రాయండి. వదాన్యులలో ఉత్తముడు, ఉత్తముడైన వదాన్యుడు, వదాన్యులలో శ్రేష్ఠుడు, వదాన్యులందు ఉత్తముడు. జవాబు వదాన్యులలో ఉత్తముడు. ఆ. కులమునకు ఆచార్యుడు అనే విగ్రహ గల సమాస పదం. కులోచార్యుడు, కులాచార్యుడు, ఆచార్యకులుడు, కులోత్తముడు. జవాబు ఆ కులాచార్యుడు. దశ దిక్కులు కాంతి భాసురముగా మారాయి. దీనిలోని ద్విగు సమాస పదము ఏది? కాంతి భాసురం, భాసురంగా మారాయి, దశ దిక్కులు, దిక్కుల కాంతి. జవాబు ఈ దశ దిక్కులు. సత్యహీనుడు దీని విగ్రహవాక్యం రాయండి. సత్యము చేత హీనుడు, సత్యమందు హీనుడు, హీన సత్యము కలవాడు, సత్యములో హీనుడు. జవాబు ఆ సత్యము చేత హీనుడు. నళినాక్షుడు అనే దాని విగ్రహవాక్యము ఏది? నళినముల వంటి అక్షము కలవాడు, నళినముల వంటి అక్షములు, నళినములను అక్షులను, నళినములైన అక్షులు. జవాబు ఆ నళినముల వంటి అక్షము కలవాడు నళినాక్షుడు. రాజవదన అనే సమాసము ద్వంద్వము, బహువ్రీహి, అవ్యయీభావము, ప్రథమా తత్పురుష సమాసము. జవాబు ఆ రాజవదన అనే సమాసము బహువ్రీహి సమాసము. మానమే ధనముగా కలవారు అనే విగ్రహవాక్యం గల సమాస పదం. మానధనము, మానధనములు, మానధనులు, మానధనుడు. జవాబు ఈ మానధనులు. మదమరాల గమన అనే సమాసము బహువ్రీహి, ద్వంద్వము, తృతీయ తత్పురుష, ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసము. జవాబు ఆ బహువ్రీహి.
జీవధనములు, యువతీ యువకులు అనే ఈ సమాసాలు ద్వంద్వము, బహువ్రీహి, కర్మధారయము, షష్ఠీ తత్పురుష సమాసము. జవాబు ఆ ద్వంద్వము. భూతప్రేతము విగ్రహవాక్యం రాసి సమాసము రాస్తే భూతమును ప్రేతమును ద్వంద్వము. భూతము యొక్క ప్రేతములు షష్ఠీ తత్పురుష, భూతమునందు ప్రేతములు సప్తమి తత్పురుష. భూతములో ప్రేతము కలవి బహువ్రీహి. జవాబు ఆ భూతమును ప్రేతమును ద్వంద్వ సమాసము. భూత పంచకము అనే సమాసము షష్ఠీ తత్పురుష, సప్తమి తత్పురుష, ద్విగు, బహువ్రీహి. జవాబు ఆ షష్ఠీ తత్పురుష భూతము యొక్క పంచకము. మానధనులు అనే సమాసము బహువ్రీహి, ద్వంద్వము, షష్ఠీ తత్పురుష, ఉపమిత సమాసము. జవాబు ఆ బహువ్రీహి మానమే ధనముగా కలవారు. గర్వోన్నతి ఏ సమాసము? సప్తమి తత్పురుష, షష్ఠీ తత్పురుష, ద్వంద్వము, బహువ్రీహి. జవాబు ఆ షష్ఠీ తత్పురుష.